ఇందాక కౌశిక్ రెడ్డి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన చేసిన ఆరోపణలు గాని అతను మాట్లాడిన విధానం ఎంత అసభ్యకరంగా ఎంత దరిద్రంగా మాట్లాడిందంటే అసలు నువ్వు మనిషి పుట్టుక పుట్టినవా అని అడుగుతున్నా కౌశిక్ రెడ్డి ఈ కౌశిక్ రెడ్డి కాదు నువ్వు కచర రెడ్డి అసలు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా నీకు దమ్ముంటే నువ్వు మొగోడు అయితే కౌశిక్ రెడ్డి నిన్నే అంటున్నా నీకు దమ్ముంటే నువ్వు ఆధారాలతో మాట్లాడు నోటికొచ్చినట్టు మాట్లాడితే రాసి పెట్టుకో బిడ్డ నేను హుజరాబాద్ ఏ ఒక్క కార్యక్రమాలు గాని చెప్తున్నా మేము అడ్డుకుంటాం చేయనీయం ఇది బరాబర్ నీ సంగతి చెప్పే విధంగా నువ్వు హద్దులన్నీ దాటినో నిన్న నువ్వు నీ మాటలతోని హద్దులన్నీ దాటి నువ్వు ప్రవర్తించడం ఇష్టం మాట్లాడుతాను నువ్వు నోటికి ఎంత అంత అద్దు అద్దు లేదా నీకు నీ పక్కన ఉన్న మీ సంజయ్ ఎమ్మెల్యేనే నే చూస్తున్నాడు నువ్వు మాట్లాడేటప్పుడు నీచంగా మాట్లాడుతుండేది మా కౌశిక్ రెడ్డి అని చెప్పి నేను చూస్తున్నాడు చూసుకోసారు వీడియో రివైండ్ చేసుకుని నీకు ఆధారం ఉందా నీకు ప్రజలు ఎమ్మెల్యే గెలిపించింది కాన్స్టిట్యుల పనులు చూడటానుక లేకపోతే అపార్ట్మెంట్ లో వాచ్మెన్ ఉన్నందు నువ్వు ఉన్నావు నువ్వు డ్యూటీ చేసిన వాచ్మెన్ డ్యూటీ చేస్తున్నావు కాన్స్టిట్యువెన్సీ వదిలిపెట్టి ఇక్కడ వాచ్మెన్ డ్యూటీలు చేసుకుంటా బ్రోకర్ పనులు చేసుకుంటా తిరుగుతున్నా బిడ్డానిక ప్రూఫ్ ఉంటే నువ్వు చూపెట్టు ఆధారాలతో మాట్లాడి ఇప్పటికి నీకు వంద సార్లు చెప్పిన నోటికి వచ్చినట్టు మాట్లాడకు ఇందాక నువ్వు మాట్లాడిన ప్రతి విషయంలో ఏ ఒక్క ఆధారమైనా నువ్వు చూపెట్టు ఉందా నీ దగ్గర అనేకసార్లు సార్లు నువ్వు మా మంత్రులపైన ముఖ్యమంత్రి పైన ఆరోపణలు చేస్తున్నావు ఆధారాలు ఉన్నాయని వంద సార్లు మేము అడిగినాం నీ దగ్గర జవాబు లేదు నీ పైన నువ్వు చేసిన చిల్లర వ్యవహారాలు డబ్బులు తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తాను డబ్బులు తీసుకున్నావు కోట్లు ఉద్యోగాలు పెట్టిస్తా అని డబ్బులు తీసుకున్నావు ఆధారాలతో సహా నేను నిరూపించినా మర్చిపోయినావా చెల్పూర్ మహేందర్ దగ్గర తీసుకుని మర్చిపోయినావా వీణవంక మహిపాల్ రెడ్డి దగ్గర తీసుకున్నది మర్చిపోయినావా సిగ్గుందా నీకు కశుకి రెడ్డి నువ్వు మాట్లాడుతున్నావు ఒక మంత్రి పైన ఉన్నావా నువ్వు అక్కడ వాచ్మెన్ చేసుకుని చూసినావు మంత్రి నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ నీ భార్య బిడ్డని పెట్టుకుని గెలిచినావు నువ్వు ఎమ్మెల్యేగా అప్పుడు మహిళలు పెట్టుకుని గెలిచినావు ఇప్పుడు అదే మహిళలని అసభ్యంగా మాట్లాడుకుంటూ అంటే ఇప్పుడు నువ్వు ఏదైతే అపార్ట్మెంట్ లా చెప్తున్నావో అక్కడ మహిళల వాళ్ళ పరిస్థితి ఏంది నువ్వు అట్లా మాట్లాడుతూ ఏ రకంగా బాధపడతారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ రకంగా ఆవేదన చెందుతారు కొంచెం ఆలోచించున్నావు కౌశీరెడ్డి నువ్వు ఆఖరికి ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా దాంట్లో కూడా ఫేమ్ రావాలి నాకు పేరు రావాలి అని ఆలోచించి నీ భార్యను కూడా నువ్వు ఆఖరికి దాన్ని తీసుకు ఇన్వాల్వ్మెంట్ చేస్తు బట్టే ఎంత నీచానికి దిగజారుతున్నావు నీకు అర్థమవుతుందా అని అడుగుతున్నా ఇవన్నీ నువ్వు ఎందుకు చేస్తున్నావు కేవలం కేసీఆర్ దగ్గర మాటలు కొట్టేటందుకు ఏంది ఆ హౌస్ లో ఎంట్రీ లేదు దగ్గర కూర్చొని వచ్చి పేటకాన్ కొట్టు ఉన్నావు ఇట్లాంటివి చేస్తే కనీసం నీకు అక్కడైనా కొన్ని మార్కులు పెరిగి మన దగ్గర తీస్తారని ఒక ఆలోచనతో నువ్వు ఇచ్చేస్తున్నావు మన కేసీఆర్ గారిని అడుగుతున్నా ఇదే నా కేసీఆర్ గారు మీ ట్రైనింగ్ మీ ఎమ్మెల్యే ఒక మహిళల పైన ఇంత చిల్లర్ గా మాట్లాడుకుంటూ అసభ్యకరంగా మహిళల పట్ల మాట్లాడితే ఇదేనా మీ ట్రైనింగ్ అని అడుగుతున్నా కౌశిక్ రెడ్డి వెంటనే నీ నుంచి గాని లేదా మీ పార్టీ నుంచి కచ్చితంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన చేసిన వ్యాఖ్యలకి బేషరతుగా అపాలజీ కావాలి అని మేము డిమాండ్ చేస్తున్నా